ఇరవై ఒకటవ శతాబ్దంలో అత్యంత సుదీర్ఘకాలం సాగిన యుద్ధం లక్షలాది మంది ప్రజల ప్రాణాలు తీసి మరెందరినో వలస బాట పట్టించి శరణార్థులుగా మార్చిన యుద్ధం ఎట్టకేలకు ఒక ముగింపునకొచ్చింది. సంక్షోభంలో కూరుకుపోయిన syria దేశ చరిత్రలోనే మంచిదో చెడ్డదో ఓ కొత్త అధ్యాయమైతే మొదలైంది. అధ్యక్షుడు బషర్ అల్ అసద్ పాలనకు ఆకస్మికంగా తెరపడ్డంతో సిరియాలో అంతర్యుద్ధం కొత్త మలుపు తిరిగింది. అలెప్పో, హమా, హామ్స్ల తర్వాత డమాస్కస్ సైతం తిరుగుబాటు శక్తుల వశం కావడంతో syria రాజకీయ సైనిక దృశ్యం సమూలంగా మారిపోనుంది. ఈ పరిణామాల ప్రభావం ఆ ప్రాంతమంతటా కనిపించబోతోంది. దాదాపు యాభై మూడేళ్ల పైచిలుకు నిరంకుశ కుటుంబ పాలన పోయినందుకు సిరియన్లు పండగ చేసుకుంటున్న తరువాత పరిస్థితి ఏమిటి అన్నది ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే అక్కడి ప్రజలు ఆకలి దప్పికలతో అల్లాడిపోతున్నారు. అసలే అక్కడ ఏ సౌకర్యాలు పెద్దగా ఉండవు. ప్రస్తుతం తిరుగుబాటు తర్వాత డమాస్కస్ లో సాగుతున్న విధ్వంసం, లూటీ దృశ్యాలు రెండు వేల ఇరవై ఒకటిలో ఆఫ్ఘనిస్తాన్లో జరిగిన సంఘటనల్ని గుర్తు చేస్తున్నాయి. అక్కడ తాలిబన్లలానే ప్రస్తుతం సిరియాలోనూ ఇస్లామిస్టు బృందాలు గద్దెనెక్కాక అన్నీ మారిపోతాయి అని భయపడుతున్నారు. కాస్త స్థిరపడ్డాక తాలిబన్లు ప్లేట్ ఫిరాయించినట్టు సిరియాలో కూడా యూటర్న్ తీసుకోరనే గ్యారంటీ అయితే లేదు. తమ నైజాన్ని మార్చుకోలేని ఉగ్రవాద సంస్థలు తమ నిజ స్వరూపం చూపిస్తాయని భయాందోళనలు చెందుతున్నారు. అసలే విమాన దాడులతో రగులుతున్న పశ్చిమాసియా కుంపటికి ఇప్పుడు కొత్త సెగ వచ్చి తోడైంది. చరిత్ర గమనిస్తే ప్రజాగ్రహ ఉద్యమం రెండు వేల పదకొండు మార్చిలోనే సిరియాను తాకింది. ఎప్పటికప్పుడు కూలిపోవడం ఖాయమని భావించిన అసద్ నియంతృత్వపు ఏలుబడి వాటన్నింటినీ తట్టుకొని దాటుకొనొచ్చింది. జనాగ్రహాన్ని ఎదుర్కొనేందుకు ఆయన తీవ్ర హింసకు పాల్పడ్డారు. స్వదేశీయులపైనే ఒక దశలో రసాయన ఆయుధాలు కూడా వాడినట్లు ఆరోపణలు వచ్చాయి. సిరియాకు ఆయన పీడ ఎప్పుడు వదులుతుందా అని ఎదురు చూస్తున్న పరిస్థితి తెచ్చాయి. దాదాపు దశాబ్ద కాలం దూరం పెట్టాక అరబ్ ప్రపంచం గత ఏడాది మళ్లీ చేరదీయడం అసద్కు కలిసొస్తుందని అంతా భావించారు. శరణార్థులంతా తిరిగొచ్చేయండి, మానవ హక్కులను పరిరక్షిస్తామంటూ syria నూతన ప్రధాని మహమ్మద్ అల్ బషీర్ జోలానీ ఇచ్చిన పిలుపుకు syria శరణార్థులు స్పందించారు. త్వరలోనే డమాస్కస్ ప్రధాన విమానాశ్రయాన్ని తెరవబోతున్నట్లు కూడా ప్రకటించారు ఆయన. మైనార్టీ హక్కులను పరిరక్షిస్తామంటూ హామీ కూడా ఇచ్చారు. అలాగే దేశం నుంచి శరణార్థులుగా వెళ్లిన వారంతా తిరిగి దేశానికి వచ్చేయాలంటూ కూడా సూచించారు.
నియంత అసద్ దేశం విడిచి పారిపోయేలా చేసి syria అధికార పీఠాన్ని చేజిక్కించుకున్న జోలానీ నూతన ప్రధానిగా అధికారం చేపట్టారు. ఈ క్రమంలోనే దేశంలో హింస కారణంగా వేరే దేశాలకు శరణార్థులుగా వెళ్లిన syria ప్రజలు తిరిగి స్వదేశానికి వస్తున్నారు. ఇక నుంచి స్వదేశంలో శాంతియుతంగా ఉండవచ్చని వారంతా ఆశపడుతున్నారు. ఓ సందర్భంలో ప్రధాని జోలానీ ఇచ్చిన తన ఇంటర్వ్యూలో ఆయన మరిన్ని విషయాలు కూడా చెప్పారు. మైనార్టీ వర్గానికి చెందిన దేశంలోని అన్ని వర్గాల ప్రజలకు తోడుగా ఉంటామన్నారు. మానవ హక్కుల పరిరక్షణ కోసం తాను ఏమైనా చేస్తానని చెప్పారు. syria అంతర్యుద్ధంలో భాగంగా దేశంలోని సగం మంది నిరాశ్రయులు అయ్యారని ఆయన చెప్పారు. అలాగే ఆరు మిలియన్ల మంది విదేశాల్లో ఆశ్రయం పొందుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం syria స్వేచ్ఛ గౌరవాలతో వర్ధిల్లుతుందని, విదేశాలకు శరణార్థులుగా వెళ్లాల్సిన వాళ్ళంతా వెళ్లాల్సిన అవసరం లేదు, వెళ్ళిన వాళ్ళు తిరిగి రావాలంటూ కూడా జోలాని కోరారు. గత ప్రభుత్వం వల్ల బాధించబడ్డ వాళ్ళందరికీ కూడా అండగా ఉండటమే తమ ప్రభుత్వ లక్ష్యం అంటూ కూడా చెప్పారు. అంతేకాకుండా దేశం నుంచి పారిపోయిన అధికారులను తిరిగి తమకు అప్పగించాలని syria నూతన ప్రధాని అన్ని దేశాలను కోరారు. అసద్ దేశం విడిచి పారిపోయిన విషయం తెలియగానే దేశ ప్రజలంతా పండగ చేసుకున్నారు. అందరూ కూడా వీధుల్లోకి చేరి Assad is gone, long live Syria అంటూ కేరింతలు కొట్టారు. అసద్కు వ్యతిరేక నినాదాలు చేస్తూ ఆయన అధికార గృహాన్ని ముట్టడించారు. అక్కడి చాలా వస్తువుల్ని ధ్వంసం చేశారు. అలాగే చాలా మంది తమకు నచ్చిన వస్తువుల్ని కూడా అక్కడి నుంచి తీసుకెళ్లిపోయారు వాళ్ళ ఇళ్ళకి. అసద్ తండ్రి సమాధిని కూడా తగలబెట్టారు. అసద్ను గద్దె దింపడం సరే, కానీ అనేక వైరుధ్యాలున్న ఇవన్నీ ఒక తాటిపైకి రావడం, రేపు సజావుగా పాలన సాగించడం సాధ్యమేనా అన్న అనుమానాలు ముసురుకుంటున్నాయి. తీవ్రవాద అల్ ఖైదాకు ఒకప్పటి శాఖ అయిన హెచ్టిఎస్ లాంటి తీవ్రవాద సంస్థలు తమను తాము జాతీయవాద శక్తులుగా చెప్పుకుంటున్నా అవి తమ వెనుకటి స్వభావాన్ని వదులుకుంటాయా అన్నది అనుమానమే. అదే గనక జరక్కపోతే దశాబ్దాలుగా అల్లాడుతున్న syria, అక్కడి సామాన్యుల పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టవుతుంది. ఒకప్పటి సంపన్న syria దశాబ్దాలుగా నిర్లక్ష్యానికి గురై అంతర్యుద్ధంలో మగ్గుతూ శిథిలాల కుప్పగా మారింది. అసద్ హయాంలో దాదాపు ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది దేశం విడిచిపోవాల్సి వచ్చింది. ఉద్రిక్తత నివారణ జోన్లలో అతి పెద్దదైన ఒక్క ఇద్లిబ్ ప్రావిన్స్లోనే సుమారు ఇరవై లక్షల మంది శరణార్థులుగా బతుకును ఈడుస్తున్నారు. వారంతా తిరిగి దేశంలో ప్రవేశిస్తే వారికి కనీస సౌకర్యాలు కూడా అందుబాటులో లేవు. పైగా నగరాలన్నీ గోస్ట్ టౌన్లలాగా శిథిలాల కుప్పలుగా మారిపోయున్నాయి. వాటన్నింటినీ ఉపయోగంలోకి తేవాలంటే కనీసం రెండు వందల యాభై బిలియన్ డాలర్లు అవసరమవుతాయని ఒక అంచనా.
ప్రస్తుతం syria వద్ద చిల్లి గవ్వ కూడా కనిపించని పరిస్థితిలో ఉంది. మరి శరణార్థులు కట్టగట్టుకొని దేశంలోకి వస్తే వారికి ఏ రకమైన ఏర్పాట్లు చేస్తారు అన్న విషయం పైన స్టిల్ క్లారిటీ లేదు. దీంతో ఇప్పుడు syria కొత్త ప్రభుత్వానికి శరణార్థుల విషయం ఓ సమస్యగానే ఉండబోతోంది. తాజా పరిణామాలతో ఆ దేశాన్ని రాజకీయంగా, సామాజికంగా ఒక గాడిన పెట్టాల్సినటువంటి సమయం. స్వేచ్ఛ వాయువులు పీలుస్తూ సిరియన్లు సైతం ఈ భగీరథ ప్రయత్నంలో భాగస్వామ్యులు కావాలి. పాశ్చాత్య దేశాలు సైతం syria వాసుల కష్టాల తొలగింపుపై దృష్టి పెట్టాలి. తద్వారా వేలాది సిరియన్లు శరణార్థులు స్వచ్ఛందంగా స్వదేశానికి వచ్చి దేశ పునర్నిర్మాణంలో భాగమయ్యేటువంటి వీలు చిక్కుతుంది. అసద్ పదవి పోయిన తర్వాత syria పునర్నిర్మాణానికి అవకాశం అంది వచ్చినా అందుకు సవాలక్ష సవాళ్లున్నాయి. అందుకే రానున్న కొద్ది వారాల పరిణామాలు ఇప్పుడు కీలకమనే చెప్పాలి. syria అధ్యక్షుడు దేశాన్ని వదిలి వెళ్లిన తర్వాత ఇజ్రాయిల్ ఆ దేశంపై భారీ స్థాయిలో విరుచుకుపడుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇజ్రాయిల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కీలక వ్యాఖ్యలు చేశారు. syria అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకునే ఉద్దేశం తమకు లేదని, కానీ ప్రస్తుత పరిపాలకులు ఇరాన్ను బలపడేలా చేసి హెజ్బొల్లాకు ఆయుధాలు అందిస్తే మాత్రం తీవ్ర చర్యలు తప్పవంటూ హెచ్చరికలు జారీ చేశారు. పౌరుల భద్రతే తమ ప్రాధాన్య అంశమని, అందుకే syrian military వదిలి వెళ్లిన స్థావరాలపై వైమానిక దాడులకు అనుమతిస్తున్నానని చెప్పారు. ఆ దేశంలో ఉన్న రసాయనిక ఆయుధాగారాలు, క్షిపణి లాంచర్లు, హెలికాప్టర్లు, యుద్ధ విమానాలు జిహాదీల చేతుల్లోకి వెళ్లకుండా జాగ్రత్త పడ్డానికి వాటిపై దాడులు చేసి ధ్వంసం చేశామంటూ చెప్పారు. మేము సిరియాలోని కొత్త పాలకులతో సత్సంబంధాలు ఏర్పరచుకోవాలని అనుకుంటున్నాము. కానీ ప్రస్తుతం ఉన్న తిరుగుబాటుదారులు ఇరాన్ను సిరియాలో తిరిగి స్థాపించడానికి అనుమతించడం, ఆయుధాలను హెజ్బొల్లాకు అందించడానికి సహకరించడం వంటి వాటిని కొనసాగిస్తే మా నుంచి ప్రతి చర్య తీవ్రంగా ఉంటుంది అంటూ నెతన్యాహు అన్నారు. గోలాన్ హైట్స్ లోని బఫర్ జోన్ నుంచి syria బలగాలు వెనుదిరగడంతో ఆ ప్రాంతాన్ని ఇజ్రాయెల్ సైన్యం తాత్కాలికంగా స్వాధీనం చేసుకున్నట్లు కూడా చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సిరియాతో కాల్పుల విరమణ ఒప్పందంతో గోలన్ హైట్స్ లో బఫర్ జోన్ ఏర్పాటైంది. అయితే ప్రస్తుత పరిస్థితులు సిరియాలో అనిశ్చితికి, ఉగ్ర ముప్పునకు కూడా దారితీయొచ్చని నెతన్యాహు ఆందోళన వ్యక్తం చేశారు. అధికార మార్పు సమయంలో syria నుంచి పొరుగు దేశాలైన జోర్డాన్, లెబనాన్, ఇరాక్, ఇజ్రాయెల్కు ముప్పు వాటిల్లే అవకాశం ఉందని, అందువల్లే వాటి వద్ద ఉన్న ఆయుధ సంపదను ధ్వంసం చేస్తున్నామని చెప్పారు. syria, లెబనాన్ సరిహద్దుల్లో ఉన్న బఫర్ జోన్లోని మౌంట్ హెర్మాన్ను ఆక్రమించుకుంటామన్నారు. కాగా డజన్ల కొద్దీ లక్ష్యాలపై ఇజ్రాయెల్ దాడులు చేసి అక్కడ సైనిక ఆయుధ వ్యవస్థల్ని ధ్వంసం చేసినట్లు సమాచారం.